జై సత్యదేవ. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో వన సంరక్షణిగా శత్రు సంహారిణిగా కొలువుదీరినటువంటి వనదుర్గమ్మ వారి జాతర మహోత్సవాలు నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి రేపు పౌర్ణిమాస్య అంటే తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీ వరకు ఆరు రోజుల పాటు అమ్మవారి యొక్క ఈ జాతర మహోత్సవాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ జాతర మహోత్సవాల్లో ప్రతిరోజు కూడా ఉదయం నుండి సాయంకాలం వరకు సుమారు నలభై ఐదు మంది ఋత్వికుల చేత ప్రతిరోజు కూడా శ్రీ సూక్త పారాయణ, మూలా నక్షత్ర జపములు, అలాగే సూర్య నమస్కారాలు, లింగార్చన, చండీ హోమములనే వైదిక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇందులో ఈసారి విశేషం ఏమిటంటే దేవస్థానం వారు అమ్మవారికి సారే, చీర వంటి మంగళ ద్రవ్యాలు సమర్పించాలని కార్యక్రమాన్ని మొదలుపెట్టడం చేత మొదటి రోజు దేవస్థానం చైర్మన్ వారు, కార్యనిర్వహణాధికారి వారు వచ్చి అమ్మవారికి సారే, చీర, మంగళ ద్రవ్యాలను కూడా సమర్పించడం జరిగింది. తరువాత వేద పండితులు నిన్నటి రోజున వ్రత పురోహితులందరూ కూడా ధర్మపత్ని సమేతంగా అంటే భార్యలతో సమేతంగా వచ్చి అమ్మవారికి ఈ మంగళ ద్రవ్యాలన్నీ కూడా సమర్పించారు. ఈ ఈ రోజున దేవస్థానం సిబ్బంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి సమర్పించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఎక్కడున్నటువంటి భక్తులైనా సరే ఈ ఆరు రోజుల్లో మీ శక్తిని అనుసరించి మీ ఇంటి దగ్గర నుంచి మీ ఇంటి ఆడపడుచుగా శక్తి స్వరూపుడైనటువంటి అమ్మవారికి, వనదుర్గా అమ్మవారికి సారే, చీర, గాజులు, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు కూడా మీ శక్తి కొలది సమర్పించుకోవచ్చు. చివరి రోజైనటువంటి రేపటి రోజున పూర్ణాహుతి కార్యక్రమం పదకొండు గంటలకు అవుతుంది. అలాగే సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో చివరి శుక్రవారం రోజున అందరికీ కూడా సామూహిక వరలక్ష్మి వ్రతములు చేయిస్తూ ఉంటారు దేవస్థానం వారు. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా అందరూ కూడా వచ్చి సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమవుతాయి. దాంట్లో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కూర్చున్నా. శ్రీమాత్రే నమః.